Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు అందరికీ నచ్చే tasty snack recipe veg sandwich ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ డిన్నర్లోకైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా వంట రాని వాళ్ళు కూడా ఇట్టే చేసేయచ్చు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా వెజిటబుల్ స్టఫ్ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ కరిగిన తర్వాత సన్నగా తరిగిన మూడు పచ్చిమిర్చి ముక్కలు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక కప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు స్వీట్ కార్న్ గింజలు, half cup red capsicum, half cup yellow capsicum, half cup green capsicum, half cup పచ్చి బఠానీ వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ముక్కలు ఎక్కువగా ఓవర్ కుక్ చేయకండి, జస్ట్ కొంచెం సాఫ్ట్గా అయితే చాలు, పచ్చి ముక్కలు కాకుండా. తర్వాత ఒక ప్యాకెట్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మష్రూమ్స్, ఇంకా ఒకటి సన్నగా తరిగిన టొమాటో ముక్కలు వేసుకొని ఒకసారి కలిపేసి పావు టేబుల్ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టేసి ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత హాఫ్ కప్పు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి రెండు నిమిషాలు ఉంచాలి. ముక్కలన్నీ ఓవర్ కుక్ అవ్వకుండా కొంచెం మగ్గిన తర్వాత half tablespoon chaat masala, గుప్పెడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. శాండ్విచ్లోకి వెజిటబుల్ స్టఫ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టఫ్ని పక్కన పెట్టుకొని ప్లేట్లోకి టూ బ్రెడ్స్ తీసుకుందాం. ఇక్కడ నేను మల్టీగ్రెయిన్ బ్రెడ్ తీసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే sandwich బ్రెడ్ కానీ వీట్ బ్రెడ్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ టూ బ్రెడ్స్కి కొంచెం బటర్ అప్లై చేసుకోవాలి. తర్వాత కొంచెం టొమాటో సాస్ కూడా వేసుకొని బ్రెడ్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. చిన్నపిల్లలు ఇష్టపడతారు కాబట్టి టొమాటో సాస్ వేయండి, పెద్దవాళ్లకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. టొమాటో సాస్ కూడా అప్లై చేశాక ప్రిపేర్ చేసుకున్న వెజిటబుల్ స్టఫ్ని బ్రెడ్ పైన నీట్గా పెట్టేసుకోవాలి, పడిపోకుండా. ఇప్పుడు ఇంకో బ్రెడ్ని పైన పెట్టేసుకొని మెల్లగా ప్రెస్ చేయండి, స్టఫ్ బయటికి రాకుండా. తర్వాత sandwich మేకర్కి రెండు వైపులా బటర్ అప్లై చేసుకోవాలి. sandwich మేకర్ లేకపోతే దోశ ప్యాన్ పైన కూడా కాల్చుకోవచ్చు. ఇప్పుడు స్టఫ్ చేసిన బ్రెడ్ని నీట్గా sandwich మేకర్లోకి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి రెండు మూడు నిమిషాలు రెండు వైపులా తిప్పుకుంటూ క్రిస్పీగా కొంచెం కలర్ మారే వరకు కాల్చుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
అలాగే మిగతా బ్రెడ్స్ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకొని కాల్చుకోవాలి. అంతే, yummy yummy veg sandwich ready. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటికి నాలుగు తినేస్తారు. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మరి మీరు కూడా తప్పకుండా ఈ టేస్టీ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ అండ్ డెలీషియస్ రెసిపీస్ కోసం please like, share and subscribe to Siri's Yummy Town. Thanks for watching.